Hello guys, welcome back to Potatos Dairy YouTube channel. Andhra Pradesh రాష్ట్రంలో ఉంటున్న వారికి ఒక ఇంపార్టెంట్ అప్డేట్. రానున్న 27, 28, 29 తేదీల్లో ఒక తుఫాన్ రాబోతుంది. దీని పేరు Montha cyclone. ఈ పేరు థాయ్ భాషలో సుగంధమైన పువ్వు అని అర్థం. అయితే ఈ తుఫాను ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల వాయుగుండంగా మారి తర్వాత తుఫానుగా మారబోతుంది. రానున్న 26 నుండి 29 అక్టోబర్ మధ్యలో ముఖ్యంగా కాకినాడ సమీప తీరాన తీరం దాటే అవకాశం ఉంది. ప్రభావం ఉన్న చోట్ల గంటకు సుమారు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఈ తుఫాను వల్ల కోస్తా జిల్లాలు మరియు రాయలసీమ ప్రాంతం ఎక్కువగా ప్రభావితం అవుతాయని సమాచారం. అంతేకాకుండా తమిళనాడు, ఒడిశా దేశాల్లో కూడా ఈ తుఫాను ప్రభావం కలిగి ఉంటుంది. బోటింగ్, చేపల వేటని రద్దు చేయమని ప్రభుత్వం సూచించింది. విద్యా సంస్థలు, కార్యాలయాల్లో తుఫానుపై సెలవులు తాత్కాలికంగా మూసివేయడం జరిగే అవకాశం ఉంటుంది. తుఫాను తీరం దాటే సమయంలో సముద్రం లోతట్టు మరియు ఇతర తూర్పు తీరపు ప్రాంతాలు ముఖ్యంగా ప్రమాద పరిధిలో ఉంటాయి. వర్షపాతం, గాలి వేగాలు, తుఫానుతో పాటు విద్యుత్కు సంబంధించి కూడా అంతరాయం కలగవచ్చు. సో గాయ్స్, ఈ తుఫాను కోసం మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఒక మెడిసిన్ కిట్ సిద్ధంగా మరియు సులభంగా ఉంచుకోండి. బాల్కనీలు లేదా టెర్రస్ లో వదులుగా ఉండే కుండలు లేదా ఇతర పదార్థాలు లేవని నిర్ధారించుకోండి. మీ అన్ని తలుపులు మరియు కిటికీలను మూసి ఉంచండి. విశ్వసనీయ వార్తలను మాత్రమే నమ్మండి. భయపడకండి. విద్యుత్ కోతకు సిద్ధంగా ఉండండి. మీ ఫోన్లను ఛార్జ్ లో ఉంచండి. ఈ తుఫాను కాకినాడ నుండి విశాఖపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉన్నట్లు సమాచారం ఉంది. సో ఎక్కువగా ప్రభావితం అయ్యే ప్రాంతాలు Visakha, Kakinada, Anakapalli, Srikakulam and Odisha. So guys, అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.